వాలంటీర్ల ఉద్యోగాలు, పోస్టులు, ఐఏఎస్ ఐపీఎస్ తర్వాత పెద్ద ఉద్యోగం వాలంటీర్ ఉద్యోగం. ఆ ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అంటూ వాలంటీర్లు అంత అనుమానం వ్యక్తం చేస్తున్నారు. జనం కూడా వాలంటీర్లు ఉన్నట్టా పోయినట్టా, వాలంటీర్ల దగ్గరికి వెళ్తే మా పోస్టులన్నీ పీకేశారా, మా పోస్టులతో పాటు జగనన్న ఇచ్చిన సెంటు భూమి పట్టాలు కూడా చెల్లవట అని ప్రచారం చేస్తున్నారు. పేదలకు ఇచ్చిన సెంటు భూమి యాడికి పోదురా, ఆ పట్టా చెల్లిద్దా చెల్లదా అనేది తీసి పక్కన బారినైతే నీ భూమి జోలికి ఎవరు రారు. ఒక ప్రభుత్వం ఇచ్చిన పట్టాన్ని ఇంకో ప్రభుత్వం వచ్చి పీకటం అంటూ ఉండదు. అందులో ఆ సెంటు భూమి పీక్కొని ప్రభుత్వం చేసేది కూడా ఏం లేదు. 5 లక్షలకి ఎకరా కొని 75 లక్షలకి డబ్బులు రాయేసి ఎత్తారు 7,000 కోట్లు. దాని గురించి ఇంకా మాట్లాడుకున్న అనవసరం. దాని మీద సిట్టు దర్యాప్తు వేయబోతా ఉన్నారు. ఇక వాలంటీర్లకి నేను అధికారంలోకి వస్తే ఒక్కొక్కడు 10,000 ఇస్తానని చెప్పారు టీడీపీ అధినేత chandrababu naidu. అయితే వాలంటీర్ల నియామకం ఎలా జరిగింది, దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఉందా, ఏ పార్టీ వాళ్ళని మొత్తాన్ని చేర్చుకున్నారు, అసలు ఏ ప్రాతిపదికన చూసుకున్నారు అనే దాని మీద కూడా విచారణ జరగబోతూ ఉంది. అందుకే విశారెడ్డి గారు ముందుగానే వీళ్ళందరికీ ఎగ్జామ్ పెట్టినట్టు, ఇంటర్వ్యూలు చేసినట్టు చేసి తీసుకున్నాడు. 5,000 ఇచ్చాడు. మీ ఉద్యోగాలు కాదురా, పేరులోనే వాలంటీర్ అని పెట్టాము, మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా లేదు, ఆ 1వ తారీఖు మీరు ఒక గంట గంట పని చేస్తే చాలు అని చెప్పినారు. ఒక వాలంటీర్ పరిధిలో 50 ఇళ్ళు ఉంటే అందులో 15-20 మంది పెన్షన్దారులు, వృద్ధులు, వికలాంగులు, ఆ దివ్యాంగులు కొంతమంది ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలి. ఇంకంతే, వాళ్ళు పీకేదేం లేదు. రాబోయే కొద్ది రోజుల్లో ఈ 3 లక్షల మంది వాలంటీర్లలో డిగ్రీ ఉన్నవాడే వాలంటీర్ అనే నిబంధన రాబోతుందంటూ ఒక లీక్ వచ్చింది. అయితే వీళ్ళందరికీ మళ్ళీ ఎగ్జామ్ పెడతారా? మొత్తం 95% మా పార్టీ వాళ్ళని నియమించుకున్నామని విశారెడ్డి చెప్పాడు, ఆంబోతు చెప్పాడు. మరి వాళ్ళు చెప్పినట్టు ఆ పార్టీ వాళ్ళని కొనసాగిస్తే ఇక వైసీపీకి టీడీపీకి పెద్ద తేడా ఉండదు. పెన్షన్లు అయితే ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాల్సిందే. ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వడానికి సచివాలయాల్లో ఉన్న గుంపు సరిపోద్దా లేదా అని టీడీపీ అధినేత చూస్తున్నారు. వాలంటీర్ల పోస్టులు కొనసాగిస్తామని చెప్పారు కాబట్టి వాలంటీర్ల పోస్టులు కొన్ని ఉంటాయి. 6గురిలో 5గురిని పీకి ఒకరిని ఉంచుతారు, వాడికి 10,000 చేస్తారు. 6గురికి 6 5 30,000 ఇచ్చే బదులు ఒకరికి 10,000 ఇస్తే ఇంకా 20,000 మిగులుతాయని సోషల్ మీడియాలో పోస్టులు కూడా వస్తూ ఉన్నాయి. వాలంటీర్ల వ్యవస్థను ఉంచుతారు, వాలంటీర్లు కొంతమందిని పీకుతారు, వాలంటీర్లకి అర్హత కూడా పెడతారు, వాళ్ళ మీద నిఘా కూడా ఉంటుంది. ఎందుకంటే వైసీపీ అధికార ప్రతినిధులుగా పనిచేశారు, ఇంటింటికి తిరిగి సమాచారం సేకరించి నానక్రామా కూడా పంపించారు కాబట్టి వాళ్ళ సేవలు తెలుగుదేశం పార్టీ కూడా ఉపయోగించుకుంటుంది. రాబోయే కొద్ది రోజుల్లో వాలంటీర్లు ఉంటారా ఊడతారా అనేది 12వ తేదీ ప్రమాణ స్వీకారం చేయగానే 13వ తేదీ తెలిపోద్ది. 13వ తేదీ మరో వీడియో తెలుసుకుందాం. వాలంటీర్లకి డిగ్రీ ఉండాలట, ఈలోపు ఆ దొంగ సర్టిఫికెట్లు అయితే తెచ్చుకోండి, సర్టిఫికేట్ చూపించవచ్చు. రాబోయే కొద్ది రోజుల్లో ఏం జరగబోతుందనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.